సుమారు 2000 సంవత్సరాలకి పూర్వమే సొరంగ మార్గము ఇక్కడ నుంచి శ్రీశైలముకు సొరంగ మార్గం ఉందంట. కాకపోతే సొరంగ మార్గాన్ని మధ్యలో మూసివేశారు. ఇప్పుడు సొరంగ మార్గంలో మాత్రము కన్యక పరమేశ్వర అమ్మవారు ఉన్నారు. ఆలయం ఎక్కడుంది ఎందుకు తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? మనకి సూర్యాపేట జిల్లాలో నేడింజర్ల అనే మండలంలోని సోమారం అనే ఊరిలో సోమప్ప అనే ఆలయం అన్నమాట ఇది. ఈ ఆలయము కంటూ 2000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఆలయము. ముఖ్యంగా ఈ ఆలయంలో మనకి రెండు శివలింగాలు దర్శనమిస్తాయి. ధ్వజస్తంభం దగ్గర ఒక శివలింగము, గర్భగుడిలో ఒక శివలింగం ఉంటుందన్నమాట. చరిత్ర మొత్తం మనం అయ్యగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆలయము కొంచెం దూరంలోనే హనుమంతుని విగ్రహము, పంచహనుమంతుని విగ్రహం కూడా ఉంటుందన్నమాట. సో మనం వెళ్ళిన టైంలో అయ్యగారు పూజ చేస్తున్నారు.
వాయుపుత్రం భజే బాలగాత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజ పఠం సుప్రభాతం సాయంత్రమీ నామ సంకీర్ణములు చేసి నీ రూపం వర్ణించి నీ మీద నీ దండకం ఒక్కటే చేయించి ఊహించి నీ మూర్తి గావించి నీ సుందరం నీ సుందరం నుంచి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్నునే కొలచదా నిన్నునే తలచదా నీ కటాక్షములను చూచితే వేడుకలు చేస్తే మామల కించితే మమ్మ రక్షించితే అంజనీ దేవి గర్భానే దేవానింతవారా దయాళివై చూచివే దాతవై గోచివే తొలుసుగ్రి మంత్రివై సౌమికార్థమై సౌమిత్వాన్ని జాబంటూ గావించి ఆవాలి పంపించి కాకు చిలకంపు కుపాధిష్ఠించి కిష్కింద కేతించి శ్రీరామకార్థమై లంక కేతించి ఆలంగిని చంపి ఆలంకం దాల్చి ఆముఖం చందుచి ఇంద్రం ఆరత్ముడివే చేతువు దాటవే రవీంద్ర కలోల హావీర హనుమంత్ ఓంకార శబ్దముల భూత భేదములన్ పిశాచంబులన్ శాకిని డాకిని మోహిని గాలి జంబులని ఇరువాలే మందున దుట్టి నేల బండను బట్టి ముష్టిఘాతములన్ బాదండములన్ రొమ్ముకండములన్ ఓం సదా బ్రహ్మచారి తాపుణ్యహారి నమో బజరంగ బలి మధ్య మడుగు ఆంజనేయ స్వామి చల్లగా వర్ధిల్లి ధనము ధాన్యమునిచ్చి పుత్ర సంతానంతో వర్ధిల్లాలి.
గంట కొట్టు.
జయ మహాదేవ, జయ ఆంజనేయ.
జై హనుమాన్. హనుమాన్ టెంపుల్ని చూసుకున్న తర్వాత కొంచెం మనం ముందుకు వచ్చి అలా చూడగానే మనకి చాలా అంటే పదుల సంఖ్యలో శివలింగాలు అనేవి ఉంటాయి. అంటే వీటి అభిషేకం చేస్తానికి ఇక్కడ ప్రతిష్ఠించారో లేకపోతే ఏంటో ఈ చరిత్ర మనకి తెలియదు. సో మనం ఇక్కడ ఉన్న అయ్యగారిని మనం అడిగి ఈ చరిత్ర ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ ప్రదేశము మొత్తము కూడా పాజిటివ్నెస్తో అనేది ఉంటుందన్నమాట. అంటే అసలు మనం ఇక్కడికి వెళ్ళగానే మనకి ఏదో తెలియని ప్రశాంతత, చుట్టూ మనకి చాలా పీస్ఫుల్ ఉంటుందన్నమాట. చుట్టూ పంట పొలాల మధ్యలో కొంచెం మనం ఒక 6-7 కిలోమీటర్లు ట్రావెల్ చేసినట్టు ఇక్కడికి మనం రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుందన్నమాట. చెట్టు కింద కూడా చాలా పెద్ద నంది ఉంది. సో నంది కూడా మనకి సగం వరకు భూమిలో ఉందన్నమాట. ఈ ఆలయ నిర్మాణం కూడా మనం చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంటే మనం ఇప్పటివరకు చూసిన ఆలయాలు ఒకటి, ఈ ఆలయం అనేది ఒకటి అనమాట. మనం ఇది కూడా రాతి కట్టడమే, కాకపోతే కొంచెం మన ఆలయ నిర్మాణం అనేది కొంచెం మనకి ప్రత్యేకంగా అనిపిస్తుంది. అలా మనం కొంచెం ముందుకు వచ్చి రాగానే వేల సంవత్సరాల నాటి మన విగ్రహాలు మనం చూడొచ్చు అనమాట. మనకి నాగమ్మ తల్లి విగ్రహము కానీ, తర్వాత కొన్ని విగ్రహాలు, సో ఇక్కడ నేచురల్గా ఏర్పడినటువంటి పుట్ట కూడా ఉందన్నమాట. అలా పుట్ట నుంచి మనం కొంచెం పక్కకి రాగానే ఇంకా మనకి చాలా విగ్రహాలు అనేవి అసలు ఎప్పుడు ఎలా జరిగింది అనేది కూడా తెలియదు.
అంటే చాలా వరకు చరిత్ర అనేది మనకి ధ్వంసం అయిపోయింది అనమాట. కాకపోతే మనం తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వెళ్ళడం జరిగింది. సో చాలా విగ్రహాలు ఉన్నాయి, ఒకటి రెండు కదా, ఇవి కూడా ఒక పదుల సంఖ్యలో ఉంటాయి విగ్రహాలు. ఈ విగ్రహాలు చూసిన తర్వాత మనకి ఆలయానికి ముందు ఒక చిన్న గర్భగుడి అనమాట. అంటే మనకి ఏమంటారు, నవగ్రహాలు పక్కనే ఉంది. ఆ ఆలయంలో కూడా ఏదో దేవుడు ఉన్నాడు. సో మనం అది తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంటే మనకి మనం తెలియకుండా మనం చెప్పడానికి ఉంటుంది కదా. అయితే నేను చెప్పా కదా, ధ్వజస్తంభం పక్కనే ఒక శివలింగం ఉంటుంది. సో ఇది కాకుండా లోపల గర్భగుడిలో ఇంకో శివలింగం ఉంటుందన్నమాట. సో మనం లోపలికి వెళ్ళి కూడా గర్భగుడి లోపల ఆలయము, గర్భాలయం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ మొత్తం రాతి కట్టడమే, కాకపోతే రెడ్డి రాజుల కాలంలో దీని ఆలయాన్ని పునర్నిర్మించారంట. అంతకు ముందు నుంచి కూడా ఆలయం ఉంది, కాకపోతే వాళ్ళ కాలంలో ఏదో ఒక ప్రాబ్లం అనే ఒక రోగం అనేది, కుష్టి రోగం అనేది వస్తే దాన్ని తగ్గిస్తే రెడ్డి రాజులు ఆలయం నిర్మిస్తా అని చెప్పి కోరుకున్నారంట. ఆ విధంగా తగ్గడం వల్ల ఆలయం నిర్మించారంట. సో అది ఏంటి ఎలా అనేది మనం ఇక్కడ ఉన్న అయ్యగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. కాకపోతే మేము వెళ్ళిన టైంలో అయ్యగారు కొంచెం పూజ చేస్తున్నారనమాట. సో మనం కూడా అలా పూజలో పాల్గొనడం జరిగింది. నాకు చాలా సంతోషం వేసింది అనమాట. ఎందుకంటే నా స్వహస్తాలతో శివునికి అభిషేకం చేశాను అనమాట. నేను అసలు అనుకోలేదు, అంత శివయ్య ఆజ్ఞ అని చెప్పొచ్చు అనమాట.
సోమేశ్వర స్వామి దేవాలయం అండి.
మనం అయిపోయిన తర్వాత అయ్యగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
అంటే భృగు మహర్షిచే ప్రతిష్ఠించబడింది. అంటే ఒకానొక కాలంలో సప్త ఋషులు మహర్షి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, వశిష్ఠ, జమదగ్ని అనే 8 మంది ఋషులు కూడా ఒక ప్రదేశంలో యాగం చేస్తారు. ఆ యాగం చేసిన తర్వాత యాగ ఫలం ఎవరు సమర్పించాలి అని అంటారు అనమాట. అంటే ఒకళ్ళు బ్రహ్మదేవుని కానీ, మరొకళ్ళు విష్ణుదేవుని కానీ, మరొకరు శివుడికి సమర్పించాలనుకుంటారు. సరే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులో ఎవరు గొప్పవాడు పరీక్ష చేద్దామని చెప్పి భృగు మహర్షిని పంపుతారు బ్రహ్మదేవుని పరీక్ష చేయడానికి కోసం. బ్రహ్మదేవుడు పట్టించుకోడు భృగువుని. పట్టించుకోకపోయినా బ్రహ్మదేవుడు శాపం పెడతాడు. ఏమని, నీకు భూలోకంలో బ్రహ్మాలయాలు అనేవి ఉండవు అని చెప్పి శాపం పెడతాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు భృగు మహర్షి శివలోకంలోకి వస్తాడు. శివలోకంలో కూడా శివుడిని తపస్సు పరీక్ష చేయడానికి వస్తే శివుడు కూడా చూసి చూడనట్టు ఉంటాడు. కాబట్టి శివుడికి కూడా శాపం పెడతాడు. ఏమని, నీకు లింగాకార రూపంలో కాకుండా నిజ రూపంలో నీకు పూజలు లేవు అని.
ఓకే.
ఆ తర్వాత తర్వాత విష్ణులోకంలోకి వచ్చి విష్ణు యొక్క వక్షస్థలం మీద రావటమే, వక్షస్థలం మీద తన్నే వరకు అప్పుడు స్వామివారి అమ్మవారి కోపం వచ్చి అమ్మవారు అలిగిపోవడం. ఆ యొక్క విష్ణు ఏం చేస్తాడంటే స్వామి ఎక్కడి నుంచి వచ్చారని చెప్పి స్వామివారి కాళ్ళు నొక్కి ఆ కాళ్ళు ఈయన కన్ను ఉంటుంది, ఆ కన్ను నొక్కేస్తాడనమాట.
అవును.
అప్పుడు అప్పటి వరకు మనం తెలిసిందే వెంకటేశ్వర స్వామి చరిత్రలో చూస్తాం.
తెలుసు. అవునవును. చూసాం.
ఆ తర్వాత జరిగింది ఏంటంటే ఆ యొక్క భృగు మహర్షి ఈ ప్రదేశానికి వస్తాడనమాట.
ఇక్కడికొస్తాడు.
ఈ ప్రదేశానికి వస్తాడు. ఈ ప్రదేశానికి వచ్చి పక్కన గుట్ట ఉంటుంది. ఆ గుట్టలో కమ్మకల బండ ఉంటుంది. ఆ బండ మీద కూర్చొని నిత్యము జపం చేసుకుంటూ ఉంటాడు.
ఓకే.
ఒక ప్రతి నిత్యం ఇక్కడ పక్కన Mushi nadi ఉంటుంది. Mushi nadi కి వచ్చి స్నానం చేసి పోతుంటాడట.
ఆ విధంగా స్నానం చేసి పోతుండగా చేతుల నుంచి జపమాల జారి కింద పడిపోవడంతో ఆ యొక్క మాలలో శివుడు ప్రత్యక్షమై చెప్తాడు.
ఓకే. అంటే చరిత్ర ఉందన్నమాట.
ఈ మాలలో ఇక్కడ ఈ ప్రదేశంలో నన్ను ప్రతిష్ఠ చేసేటట్లయితే నేను భృగువారానికి అధిపతి చేస్తానని చెప్పగా ఆ యొక్క భృగువారానికి ప్రతిష్ఠ చేయడం, ఆ యొక్క కాశీ నుంచి లింగాన్ని తెప్పకపోతే సమయానికి లింగాన్ని రాదు.
హ్మ్.
రాకపోతే పిండితోటి లింగాన్ని తయారు చేస్తారు.
ఓకే.
మీ కింద దండ పెట్టుకున్న చూడండి దండ లింగం, ఆ లింగం పిండితో తయారు చేసినటువంటి లింగం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత లింగం వస్తుంది. లింగం వచ్చిన తర్వాత ఆ లింగాన్ని ముందు భాగంలో మనం పూజ చేసాం చూడండి కింద, ఆ లింగానికి తెచ్చి ఆ లింగాన్ని ప్రతిష్ఠ చేస్తారనమాట.
హ్మ్.
ఆ తర్వాత మన కొంతకాలానికి రెడ్డి రాజు పోలారెడ్డి వేమారెడ్డి అనే రెడ్డి రాజు, పోలారెడ్డి వేమారెడ్డి దేవరకొండ రెడ్డి రాజు స్వామివారిని సందర్శించడం, స్వామివారి మా తమ్ముడు కుష్టి వ్యాధి నివారణ అయితే దేవాలయం కట్టిస్తారు చెప్పడం, పోలారెడ్డి వేమారెడ్డి నిర్మించినటువంటి దేవాలయం.
కోలారెడ్డి వేమారెడ్డి. కోలారెడ్డి వేమారెడ్డి. హ్మ్. ఓకే. ఓకే.
అష్టభైరవులు, 8 మంది భైరవులు, శక్తి, గణపతి, అమ్మవారు, ఆ యొక్క అనేక రకాల నాగరూపాలు, బుద్ధ రూపాలు ఈ యొక్క దేవాలయంలో దర్శనమిస్తాయి.
చాలా బాగుంది గుడి మాత్రం.
ఎక్కడ
మొత్తం రాతి కట్టడమే. ఎప్పుడు కట్టింది కాదు. ఎక్కడ కూడా సిమెంట్ అనేది ఏది యూజ్ చేయలేదు కదా!
ఇప్పుడు రెడీమేడ్ సిమెంట్ అన్న మాట డంగు డంగు మొత్తం డంగు సున్నం.
మొత్తం సున్నమే. పైన ఈ బొమ్మలు నిజమంటారా? మనకి గోపురం పైన ఉన్నాయి కదా!
అదే ఇటుకలు.
అది కూడా వాళ్ళు కట్టినవి, మనం కట్టినవి కాదు.
అవి కూడా వాళ్ళు కట్టినవి. కాకపోతే మనం కలర్‌లా చేసుకోవడం జరిగింది.
అంటే 1213 సంవత్సరంలో ఈ దేవాలయం
అంతే.
12, 13 శతాబ్దంలో నిర్మించిన దేవాలయం.
1213లో ఒక నాయుడు ప్రోజరాయుడు అనే అతను వచ్చి దేవాలయానికి కొంత దానం ఇచ్చినట్టుగా శాసనాలు ఉన్నాయి.
ఆ కాలంలోనే నిర్మించారు.
ముందు శాసనాలు ఉన్నాయి.
ఓకే. ఆ! చూస్తాను.
ఆ ముందు 4 శాసనాలు ఉన్నాయి. 4 శాసనాలు కూడా దాన శాసనాలే.
ఓకే.
అన్ని దేవాలయ నిర్మాణ శాసనం లేదు.
హ్మ్.
అంటే ఎప్పుడు నిర్మాణం అయింది, నిర్మాణం టైం లేదు.
తెలవదు. ఉండే ఉండొచ్చు కానీ ఇంక
1213 కంటే అంటే ఆల్రెడీ
దీని చరిత్ర మొత్తం ఉంది కానీ ఆ స్తంభానికి ఉండి ఆ స్తంభాన్ని మొత్తం గడ స్తంభం దొంగ కొంతమంది దొంగలు నైట్ నైటే ఆ చరిత్ర మొత్తం స్తంభానికి గడ స్తంభానికి ఉంది.
హ్మ్. అక్కడ ధ్వజస్తంభం మీద రాసుంది.
ఆ రాసి మొత్తం దమ్ముంది. పక్క రాసి ఉంది దమ్మ రాజధానికి ఉంది.
సంగతి దేవాలయ చరిత్ర ప్రతిష్ట టైం ఎక్కడ లేదు.
హ్మ్.
శాసనాలు ఎక్కడ కూడా ఆ శాసనాలు లేదు.
అంటే అప్పుడున్న వాళ్ళు అక్కడ రాసుంటే మనకు తెలిసేది.
లేదు లేదు, బుక్ ఆఫ్ ఎండోమెంట్లో కూడా లేదు, బుక్ ఆఫ్ లైబ్రరీలో కూడా లేదు.
లేదా? ఓహ్!
బుక్ ఆఫ్ లైబ్రరీలో వెతికాము, వెతికి కొన్ని శాసనాలు పట్టుకొచ్చాము.
ఓకే.
5 శాసనాలు దొరికాయి.
ఈ గుడికి సంబంధించిన 5 శాసనాలు అనేవి బుక్ ఆఫ్ లైబ్రరీలో ఉన్నాయి. ఓకే. Thank you అయ్యగారు. సంతోషం చెప్పినందుకు. ఉంటాను.
చెప్పాలి.
అయితే మీరు విన్నారు కదా, అయ్యగారు ఎంత బాగా చరిత్రను మనకి వివరించారో. అసలు మనకు చాలా సంతోషం వేసిందనమాట. మనకి ఇంత మంచి అయ్యగారు మనకి టెంపుల్ ఉండడం మన అదృష్టంగా మనం భావించవచ్చు. అయితే ఈ ఆలయానికి కొంత దూరంలోనే ఇంకొక ఆలయం ఉందంట. సో ఆ ఆలయం అనేది మనకి గంగమ్మ తల్లి ఆలయం అనుకుంటా. సో మనకి ఇక్కడున్న ఆలయానికి సంబంధించిన ఒక ధర్మకర్త ఉన్నారు. ఆయన చాలా మంచివారు అనమాట. అసలు మనం ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, సార్ ఇట్లా మేము ఇట్లా వచ్చామండి ఇలా అని చెప్పగానే మనకి చాలా మంచి బాగా ఎంకరేజ్ చేశారనమాట. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ ఆలయం గురించి 10 మంది తెలవాలని చెప్పేసి ఆయన ఉద్దేశం అనమాట. సో మన మోటివ్ కూడా అదే కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం మనకి Mushi nadi అనమాట. అంటే Mushi nadi ఒడ్డునే ఈ ఆలయం అనేది ఉంటుందన్నమాట.
మనకి అంటే ఇక్కడికి వచ్చిన భక్తులు Mushi nadi స్నానం చేసిన తర్వాత ఇక్కడున్న సోమేశ్వరుని దర్శించుకోవడం జరుగుతుందన్నమాట. మనకి Mushi nadi పక్కనే ఉన్నటువంటి ఆలయం అనమాట ఇది. ఈ ఆలయ చరిత్ర కూడా ఆయన మాటల్లో విందాం, ఏం చెప్తారో.
మాట్లాడండి.
పూర్వం సోమప్ప దేవాలయం కూడా
ఓకే.
అక్కడికి వచ్చినాక జనాలు భక్తి వచ్చి స్నానం చేసి మొదటగా సోమప్ప దేవాలయం దర్శనం చేసుకున్నాక తర్వాత గంగమ్మ గుడి కాడికి వచ్చి ఒక కోళ్ళే కానీ యాట్లే కానీ మొక్కునలు కోసుకొని గోడగుండు చేసుకొని.
సరే. ఓకే. ఇది గంగమ్మ గుడి అన్నమాట. అంటే ఇక్కడ బలి ఉంటది.
ఇది గంగమ్మ గుడి.
అంటే మామూలుగా ఈ ఇక్కడ కోస్తుంటారు.
కోళ్ళే కానీ ఆటలే కానీ బలిస్తారు.
అక్కడ ఓన్లీ మనకి ఆ శివ దర్శనం చేసుకొని వెళ్ళిపోతారా?
దర్శనం చేసుకుని పోతారు అనమాట. ఏదైనా మొట్టమొదటి ఆడ దర్శనం అయినాకనే ఇక్కడ దర్శనం అవుతారు.
ఇక్కడికి వస్తారు. ఇక్కడికి రావద్దు ఫస్టే.
నీసు ముట్టుకొని అలా పోకూడదు కాబట్టి, ఆ పద్ధతి కాబట్టి అందుకే ఆ దేవుని శివుని మొట్టమొదటి దర్శనం చేసుకున్నాక ఇంటికి వచ్చినాకనే ఏటైనా కోళ్ళైనా కోసుకొని గోడగుండు చేసుకుని గంగమ్మ కాడ పోతారు అట్లా.
పోదు, పద్ధతి కాదు కదా అది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంతకుముందు దీనికి బోర్ లేవు, నీళ్ళు లేవు.
ఓకే.
ఓ బోర్ వేయించినాము. దేవాలయానికి అది పైన ఈ టేబుల్ వేయించినాము, ఈ కలర్లు వేయించినాము, పెయింటింగ్ చేయించినాం.
కలర్లు వేయించారు.
అయ్యగారు ఏ కొత్త వాళ్ళు పెట్టించినాము. ఈ గంగమ్మ గుడికి లేకపోతే ఇక సోప గుడి కాంచి ఇక్కడికి ఆ బోరు వేయించి పైప్ లైన్ వేయించినాం.
అంటే మనకి గట్టిగా వర్షం వస్తే మొత్తం రోడ్డు బ్లాక్ అయిపోద్ది అనుకుంటా కదా.
మళ్ళీ వేయించాం సార్, గోన్లు వేసినాం. ఇప్పుడు ఆ గోన్లు వేసినాం.
ఓకే, గోడలు ఉంటే రావచ్చు, మనకి ఇబ్బంది లేదు.
ఇంతకుముందు లేవు కాబట్టి గోన్లు వేయించినాం.
ఓకే. ఓకే. ఓకే.
ఆ గోన్లు ఓకే అయినాయి. గోన్లు వేసినాం. మళ్ళీ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు ఎంపీగా సార్ కాబట్టి, మన మంత్రి కాబట్టి మాకు సీసీ రోడ్డు వేపిస్తుండే.
ఓకే.
ఇప్పుడు సీసీ రోడ్డు వద్దని చెప్పి మేము కొట్టాను. కొట్టాక డామ్ రోడ్డు పోపిస్తాడు. ఆయన ఓకే అయింది. మనం వచ్చిండు.
అందుకే నా రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
రోడ్డు మొత్తం కరెక్ట్ చేయరు. మూడ మీకు మన రోడ్డు మొత్తం మళ్ళీ సాఫ్ చేసి మట్టి పోసుకొచ్చారు.
ఓకే. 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 ఓకే.
రోడ్డు తక్కువ ఉందని చాలా డబ్బులు వేసిండు. ఇప్పుడు డబుల్ డబుల్ రోడ్డు అయింది.
ఓకే.
విన్నారా?
ఓకే.
ఇప్పుడు దాని మీద డాంబర్ రోడ్డు వస్తుంది.
డాంబర్ రోడ్డు.
సార్ ఒప్పుకుండి వేస్తాని సంతోషంగా చేస్తున్నారు.
ఓకే, సంతోషం. సరే, thanks అండి. ఉంటా, సంతోషం అండి.
గంగమ్మ గుడి కూడా చూసుకున్న తర్వాత తిరుగు ప్రయాణంగా మేము బయలుదేరాము. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఫస్ట్ శివుని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి రావాలంట. మనం ఇక్కడికి వచ్చి శివుడి దగ్గరికి వెళ్ళకూడదంట, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో మనం అలా తిరుగు ప్రయాణంగా ముందుకు వెళ్తున్నాము. ఇక్కడి నుంచి ఇంకొక 20 కిలోమీటర్ల దూరంలోనే ఇంకో కొంత ప్రసిద్ధి చెందిన ఆలయం ఉందన్నమాట. అది కూడా శివాలయమే. దానికి కూడా చాలా పెద్ద చరిత్ర ఉందన్నమాట. సో మనం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇందాక మనకు మాట్లాడిన వ్యక్తి ఉన్నారు కదా, గుడికి సంబంధించిన ధర్మకర్త అన్నాం కదా. మనకైతే ఏంటంటే ఆయన చాలా కల్మషం లేని మనిషి అనమాట. ఆయన తను మనకు ఆ రూట్ తెలియదంటే ఆ రూట్ కూడా చూపిస్తా అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి ఈ ఆలయానికి సంబంధించి ఒక రూట్ అనేది సరిగ్గా లేదనమాట, మొత్తం మట్టి రోడ్డు ఉందన్నమాట. సో ఈ ఆలయంకి కూడా దీనికి సంబంధించి కూడా ఒక తారు రోడ్డు శాంక్షన్ అయిందంట. అది కూడా జరిగితే ఆలయ అభివృద్ధి అనేది ఇంకా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. భక్తుల ఆదరణ కూడా పెరుగుతుంది, ఆలయం కూడా కొంచెం నిధులు అనేవి సమకూరుతాయని చెప్పి సమకూరుతాయి కదా. అలానే మనము ఇంకొక ఆలయం కోసం మనము వెతుకులాటలో భాగంగానే మనం ఇలా ముందుకు వెళ్ళడం జరుగుతుందన్నమాట. మొత్తం రోడ్డు కూడా సరిగ్గా లేదు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash nature traveller.